శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 27వ అధ్యాయం. అంబరీషుని ఉదాత్తత. అంబరీషుని నీవు శాపమనే వంకతో ఇచ్చిన వరం ఆనందదాయకము. దీనివల్ల నాకెటువంటి ఆయాసము రాదు. వేదవాక్కు వంటి నీ మాటను నిజం చేయటానికి నేను ఈ దశావతారాలు ఎత్తుతాను. లేని ఎడల బ్రాహ్మణునికి మర్యాద లేకుండా పోతుంది. నీవు వెంటనే రాజు వద్దకు వెళ్ళుము. తన నిమిత్తము నీకింత కష్టం వచ్చిందని, అందువల్ల బ్రాహ్మణుడయ్యానని ఎంతో విచారిస్తున్నారు. నీవు వెంటనే అంబరీషుని దగ్గరికి వెళ్ళినట్లయితే అతనికి మేలు కలుగుతుందన్నారు. శ్రీమన్నారాయణుని మాటలు ఆలకించి దుర్వాసుడు స్వామి అనేక సార్లు నమస్కారం చేసి సుదర్శనాయుధం తరుముకొనుచూ ఉండగా బ్రాహ్మణులతో పరివేష్టింపబడి ఉన్న అంబరీషుని దగ్గరకు చేరుకున్నాడు. కోటి సూర్య సమాన తేజంతో వెలుగుతూ తన వద్దకు వచ్చిన మునీంద్రుల వారిని చూసి నమస్కరించి అతని కూడా వచ్చిన విష్ణు చక్రాన్ని చూసి, ఓ సుదర్శనమా, అర్హులై ఉన్న ఈ మునీంద్రుల వారు చంపదగిన వారు కాదు. అతనిలో ఉన్న తప్పులను మన్నించి అతనిని రక్షించు. మిక్కిలి క్రౌర్యముతో అతనిని చంపవద్దు. రక్షింపమనే నన్ను శరణాగతుడైన మునిని కాపాడు అంటూ దుర్వాస మునీంద్రుని కౌగిలించుకున్నాడు. తర్వాత అంబరీషుడు దుర్వాసమునికి తన మరుగుకు పంపి తాను ధనార్ధారి అయి 6 అరిదిగులు వదిలిపెట్టి ఆ సుదర్శనాయుధానికి ఎదురుగా నిలబడెను. ఆ విధంగా అంబరీషుడు చక్రాయుధానికి ఎదురు నిలబడి ఆ ఆయుధాన్ని చూసి తన మనోగత భావాన్ని వివరింపసాగాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత 27వ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓంనమశ్శివాయ.